నేను ఎంచుకున్న అంశం ఏమిటంటే, యెహోవాను ఎరిగిన వారు ఖచ్చితంగా ఘనులే. అది దేవుని మహాకృప చొప్పున కొనసాగిస్తున్న వారు ఉన్నారు. ఆ కృపను కొనసాగించలేని వారు ఎలా ఉన్నారంటే వారు బుద్ధిహీనులుగా ఉన్నారు. సరే, నేను బుద్ధిహీనుల గురించి ఆలోచన చేస్తున్న సమయాలలో దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ప్రకారంగా బుద్ధిహీనుల జీవితాలు ఎలా ఉంటాయి అంటే, అనగా యెహోవాను ఎరిగిన వారు బుద్ధిహీనులు అని మనం చెప్పుకున్నాము. ఆ క్రమంలో వీరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే సంఖ్యాకాండము 16వ అధ్యాయము 30 వచనంలో వారు యెహోవా మాటను అలక్ష్యం చేస్తారు. వారు యెహోవా మాటను అలక్ష్యం చేస్తారు. ఎవరు యెహోవా మాటను అలక్ష్యం చేస్తారు అంటే ఖచ్చితంగా యెహోవాను ఎరగని వారు. అనగా యెహోవాను ఎరగని వారు అని డైరెక్ట్గా చెప్పడము అది బాగోలేదు. కానీ యెహోవాను ఎరిగి ఎరగని రీతిలో బ్రతికేవారు వారు ఎవరు అంటే వారు బుద్ధిహీనులు. ఆ క్రమంలో ఎవరు యెహోవా మాటను అలక్ష్యం చేసేవారు అంటే, ఎవరు యెహోవా మాటను అలక్ష్యం చేసేవారు అంటే లేక చేస్తున్నవారు మనము చూస్తే సంఖ్యాకాండము 16వ అధ్యాయము మొదటి వచనంలో అక్కడ కొంతమంది దేవుడు దాచిపెట్టాడు అక్కడ మనం చదువుకోవడానికి. చూడండి, సంఖ్యాకాండము 16వ అధ్యాయము మొదటి వచనంలో అక్కడ కోరాహు ఉంటాడు, దాతాను ఉంటాడు, అబీరాములు ఉంటారు. ఈ ముగ్గురు ఎలాంటి వారు అంటే వారు దేవుని యెహోవాను ఎరిగిన వారే అయినప్పటికీ వారి జీవితాలు ఎలా ఉన్నాయంటే యెహోవాను ఎరగని వారిగా, అనగా బుద్ధిహీనులుగా వారు ఉన్నారు. ఆ బుద్ధిహీనతలో వారు బ్రతుకుతున్న.